Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట ఎనభై ఏడో భాగం. రూమ్లోకి వచ్చిన రుద్ర తన పక్కన ఖాళీ ప్లేస్ కనిపిస్తూ ఉంటే మనసు ఒప్పుకోలేక ఆ ప్లేస్ని చేతితో తడుముతూ తనకి తెలియకుండానే తన మనసు బాధపడుతూ ఉంటే, ఏం జరుగుతుంది స్వీటీ నాకు, నేనెందుకు ఇలా ఫీల్ అవుతున్నాను, నువ్వు నా పక్కన ఉన్నా చాలా దూరంగా ఉన్నట్టు అనిపిస్తుంది ఏంటి అనుకుంటూ తన శక్తి ప్లేస్లో ఉన్న శృతితో రూడ్గా బిహేవ్ చేయటం గుర్తు చేసుకొని గిల్టీగా ఫీల్ అయ్యి ఒకసారి శక్తితో మాట్లాడాలి అనుకుని శక్తి ప్లేస్లో ఉన్న శృతి దగ్గరికి బయలుదేరాడు. అప్పుడే శృతి డోర్ దగ్గరికి వేసి తన దగ్గర ఉన్న ఫోన్తో ఫణీంద్రతో మాట్లాడుతూ, నువ్వు చెప్పినట్టు నేను అనుకున్నట్టే ఇక్కడేమి నువ్వు చెప్పినట్టు నేను అనుకున్నట్టు ఇక్కడ ఏమీ జరగటం లేదు. నువ్వు ఏదైతే చెప్పి నన్ను పంపించావో అదంతా అబద్ధం అనిపిస్తుంది. నువ్వు మళ్ళీ నన్ను చీట్ చేశావా అని కోపంగా అడుగుతూ ఉంటే రుద్రకి అనుమానం వచ్చి లోపలికి వెళ్లకుండా బయటే నిలబడి వింటూ ఉన్నాడు. అటువైపు నుంచి సమాధానం ఏం వచ్చిందో తెలియదు కానీ శృతి అసహనంగా, అనుకున్నది ఒకటైతే జరిగిందొకటి. చాలా రోజుల తర్వాత రుద్రని చూశాను అన్న సంతోషం లేకుండా పోయింది. అసలు రుద్ర ఎందుకు నాతో ఇలా బిహేవ్ చేస్తున్నాడో కూడా నాకు అర్థం కావటం లేదు. నేను నేనని ఎందుకు గుర్తించలేకపోతున్నాడు అని అడిగింది. అక్కడి వరకు విన్న రుద్ర రోల్ ఆలోచిస్తూ అక్కడి నుంచి తన రూమ్కి వచ్చేసి, స్వీటీ ఏంటి అలా మాట్లాడుతుంది, అసలు ఏం జరుగుతుంది అని చాలాసేపు ఆలోచించి వెంటనే మెదడుకి ఏదో తట్టినట్టు, ఒకవేళ శృతి కానీ నా స్వీటీ ప్లేస్లోకి వచ్చిందా? I'm not believe this. Sweetie evening పని ఉందని బయటికి వెళ్ళింది కదా, ఒకవేళ అక్కడ ఏమైనా జరిగి ఉండొచ్చా అనుకుంటూ వెంటనే ఎవరికో ఫోన్ చేసి తను అనుకున్నది చెప్పి, ఉదయానికల్లా తిరిగి ఉదయానికల్లా జరిగి తీరాలి, లేదంటే నా కోపం మీరు బేర్ చేయలేరు అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేసి ఆ నైట్ అంతా రూమ్లోనే అటు ఇటు నడుస్తూ నిద్రకి దూరం అయ్యాడు. మరోవైపు శృతి రుద్ర ఎందుకు తనతో అలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాక ప్రాణంగా ప్రేమించిన వాడు దూరం పెడుతుంటే ప్రాణం పోతున్న ఫీలింగ్ వస్తూ కన్నీటితో నిద్రపోయింది.
క్లోరోఫామ్ ఫామ్ వల్ల ఉదయం నాలుగు గంటలకి మెలకువ వచ్చిన శక్తి తల పట్టుకొని పైకి లేచి చుట్టూ చూడగా గాఢంధకారం కనిపిస్తూ ఎక్కడ ఉందో అర్థం కాక తల పట్టుకొని అసలేం జరిగిందో గుర్తు చేసుకొని తనకి క్లోరోఫామ్ ఇవ్వటం గుర్తు చేసుకొని, ఆ అమ్మాయి ఎవరు, ఎందుకు నాతో అలా మాట్లాడి ఇక్కడికి తీసుకువచ్చింది అనుకుంటూ నిదానంగా పైకి లేచి తిరుగుతున్న తలని ఒక చేత్తో పట్టుకుని మరో చేత్తో గోడ పట్టుకుని దాని సహాయంతో చిన్నగా నడుస్తూ స్విచ్ బోర్డు దగ్గరికి వెళ్ళి లైట్ ఆన్ చేసి చుట్టూ చూసింది. అది తన రూమ్ కాదని అర్థమవ్వగానే కళ్ళు పెద్దవి చేసి, అంటే నేను ఇప్పుడు కిడ్నాప్ అయ్యానా అని భయం భయంగా అనుకుంటూ బయటికి రావాలని డోర్ ఓపెన్ చేయటానికి ట్రై చేసింది. కానీ అది బయట నుంచి లాక్ చేసి ఉండటంతో ఓపెన్ the door అని గట్టిగా కొడుతూ ఉంది భయంగా, తనలో ఉన్న శక్తిని అంతా కూడదీసుకొని. అప్పుడప్పుడే మెలకువ వచ్చిన శ్రీధర్ తల పట్టుకుని, ఏహే ఎందుకలా అరుస్తావు, సైలెంట్గా నిద్రపోలేవా? నువ్వెక్కడికి తప్పించుకోలేవని తెలుసు కదా, ఎందుకు ఇలా నన్ను ఇరిటేట్ చేస్తున్నావు? చూడు శృతి, ఇక నువ్వు నేను ఇక నువ్వు నేను విడిపోవటానికి లేదు. మనిద్దరం పెళ్లి బంధంలో ముడిపడిపోయాం కాబట్టి మర్యాదగా నన్ను యాక్సెప్ట్ చేయి అని అరిచి డోర్ ఓపెన్ చేశాడు. శక్తి కంగారుగా తన ఎదురుగా ఉన్న వ్యక్తి ఎవరో తెలియక, మీరెవరు, నన్నెందుకు ఇక్కడికి తీసుకువచ్చారు? ప్లీజ్ మీకు డబ్బు కావాలంటే నేను ఇప్పిస్తాను, నన్ను వదిలేయండి, నా భర్త దగ్గరికి నేను వెళ్ళిపోవాలి అని అడిగింది శ్రీధర్ మాటలు సరిగా అర్థం చేసుకోకుండా. శ్రీధర్ తన మాటలు పట్టించుకోనట్టు, ఏ భర్త దగ్గరికి అని వెటకారంగా అడుగుతూ లోపలికి వచ్చి వాష్రూంలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుంటే శక్తి భయంగా, ప్లీజ్ అండి నన్ను వదిలేయండి అని అడిగింది. ఆ టైంలో తనకి బాగా ఎక్కువగా కళ్ళు తిరుగుతూ ఉండటంతో అక్కడే కింద కూర్చుండిపోయింది ఓపిక లేక. పావు గంట తర్వాత ఫ్రెష్ అయి బయటికి వచ్చిన శ్రీధర్కి శక్తి కింద కూర్చొని కనిపించటంతో కంగారు పడి, ఏమైంది శృతి నీకు అంటూ శృతి దగ్గరికి వచ్చి పట్టుకునేలోపు, ప్లీజ్ నన్ను ముట్టుకోకండి అని చెప్పి ముడుచుకుంటూ అలానే కూర్చొని వెనక్కి జరుగుతూ ఉంటే మొదటిసారి శ్రీధర్ ఆశ్చర్యంగా శక్తి వైపు చూస్తూ, ఏమైంది శృతి నీకు, నేనెవరో తెలియనట్టు బిహేవ్ చేస్తున్నావేంటి? పైగా శివంగిలా నా మీదకి లేచేదానివి ఇప్పుడేంటి ఇలా భయపడుతున్నావు అని అడిగాడు.
శృతి ఎవరండి? శృతి ఎవరో నాకు తెలియదు. నేను శక్తి. నా భర్త దగ్గరికి నన్ను పంపించేయండి, లేదంటే మీరే ప్రమాదంలో పడతారు. నా భర్తకి కానీ మీ గురించి తెలిసిందంటే చంపే వరకు వెనకాడరు. ప్లీజ్ అండి, మీ మంచి కోసమే చెప్తున్నాను, నన్ను వదిలేయండి అని ఒకవైపు బెదిరిస్తూనే మరోవైపు భయంగా అడుగుతూ కళ్ళు తిరిగి పడిపోయింది. శక్తి మాట్లాడిన మాటలు అర్థం కాని శ్రీధర్ తను పడిపోగానే కంగారుగా శక్తిని ఎత్తుకుని బెడ్ మీదకి చేర్చి, అందుకే తినమన్నప్పుడు తినాలి, తినకుండా నిరాహార దీక్షలు చేసేది ఇప్పుడు ఇలా పడిపోయేది, పెళ్ళైపోయాక కూడా ఇది కొంచెం కూడా మారటం లేదు అని ఒక నిట్టూర్పు విడిచి కిచెన్లోకి వెళ్ళి పాలు ఉండటంతో అవి వేడివేడిగా కాచి శక్తి తలని ఒడిలోకి తీసుకుని స్పూ స్పూన్తో కొంచెం కొంచెం తాపుతూ, నా ప్రేమ నీ మనసుకి ఎందుకు చేరటం లేదు శృతి? పదే పదే నువ్వు నన్ను పరాయివాడిలా చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది. అలా అని నిన్ను వదిలేసుకోలేను. ముఖ్యంగా నిన్ను వదిలేస్తే రుద్ర దగ్గరికి వెళ్ళి మీరిద్దరూ సంతోషంగా ఉంటారు, అది నేను అస్సలు చూడలేను. అందుకే బలవంతంగా నీకు తెలియకుండానే నిన్ను కూడా నిన్ను పెళ్లి కూడా చేసుకున్నాను అని అనుకుని రెండు నిమిషాలు శక్తి మొహం వైపు తీక్షణంగా చూసి వెంటనే తన డ్రెస్సింగ్ స్టైల్ చూసి ఆశ్చర్యపోయి, ఇదేంటిది ఇలా ఫుల్ నెక్ చుడిదార్లో ఫుల్ హ్యాండ్స్లో ఉంది, శృతి ఎప్పుడూ ఇలాంటి డ్రెస్ వేసుకోలేదు కదా అని అనుకుని కూడా, అయినా నాకెందుకు ఇదంతా, తన డ్రెస్ తన ఇష్టం అని వదిలేసి శక్తిని పక్కన పడుకోబెట్టి టిఫిన్ ప్రిపేర్ చేయటానికి కిచెన్లోకి వెళ్ళిపోయాడు. స్పృహలో లేని శక్తి మనసులోనే రుద్రగారు అని కలవరిస్తూ ఉంది. ఉదయమే ఐదు గంటలకి నిద్ర లేచిన రుద్ర స్పీడ్గా ఫ్రెష్ అయ్యి ఆరు గంటల కల్లా కిందకి వచ్చి పూజ గది క్లీన్ చేస్తున్న మంజుల గారితో, పిన్ని నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఇంపార్టెంట్ వర్క్ ఉంది, మహీని నిదానంగా రమ్మని చెప్పండి అని చెప్పి వాళ్ళ మాటలు కూడా వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బయటికి. రుద్ర అంత హడావిడిగా వెళ్ళటం చూసి మహిమగారు ఒక నిట్టూర్పు విడిచి మంజుల గారి వైపు చూసి, మహి వెళ్ళేటప్పుడు టిఫిన్ కూడా బాక్స్లో పెట్టి పంపించు మంజుల అని చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోయారు మహిమగారు. మహిమగారిలో వచ్చిన మార్పు చూసి మంజుల గారు సంతోషిస్తే రుద్రలో మొండితనం చూసి బాధపడుతున్నారు.
అప్పటికే పని వాళ్ళు కూడా వచ్చేసి ఉండటంతో వాళ్ళు తలా ఒక పని చేయటంతో త్వరగానే పనులు పూర్తయితే మహిమగారు వంట పని మాత్రం ఆవిడే చేస్తానని, పని వాళ్ళని వంటగది సైడ్ కూడా రావాల్సిన అవసరం లేదని స్ట్రిక్ట్గా చెప్పారు. ఉదయాన్నే నిద్రలేచిన శృతి రుద్ర కోసం ఎగ్జైటింగ్గా బయటికి వచ్చి రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి అది లాక్లో ఉండటంతో అయోమయంగా కిందకి వచ్చి మంజుల గారితో రుద్ర ఎక్కడికి వెళ్ళాడు అని అడిగింది. మంజుల గారు ఆశ్చర్యంగా శృతి వైపు చూస్తూ, నువ్వెప్పటి నుంచి రుద్ర రుద్ర అని పిలవటం మొదలుపెట్టావు శక్తి? మేమందరం ఉన్న ఎన్నిసార్లు చెప్పినా రుద్రని గౌరవం లేకుండా పిలవనని అన్నావు. ఆఖరికి రుద్ర చెప్పినా సరే నువ్వు వినలేదు. మరి ఈ రోజేంటి కొత్తగా ఏకవచనంతో మాట్లాడుతున్నావు అని తనని పైనుంచి కింద వరకు చూస్తూ అడిగారు. శృతి తడబడుతూ, అలాంటిదేమీ లేదు అత్తయ్య, ఇలా పిలిస్తే ఎలా ఉంటుందోనని పిలిచాను అంతే, వదిలేయండి అంటూ హడావిడిగా రూమ్లోకి వెళ్తూ ఉంటే మంజుల గారు అనుమానంగా వెళ్తున్న శృతి వైపే చూస్తూ, అటెక్కడికి శక్తి, నువ్వే రుద్రకి నీకు కలిపి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, రుద్ర నీ చేతి వంట తప్ప వేరే వాళ్ళది తినడు కదా అని అన్నారు. ఛ, అదొకటి ఏడ్చిందా అనుకుంటూ, అదే అదే దానికోసమే ఫ్రెష్ అయి వస్తాను అని హడావిడిగా రూమ్లోకి వెళ్ళి తల పట్టుకొని, ఇప్పుడేం చెయ్యాలి, డ్రెస్ కూడా లేదు చేంజ్ చేసుకోవటానికి, రుద్ర రూమ్లోకి వెళ్దామంటే క్లోజ్ చేసి ఉంది, దానికేమో బయోమెట్రిక్ కూడా ఉంది, సీక్రెట్ లాక్ తెలుసా అంటే నాకు అస్సలు తెలియదు, ఎవరినైనా అడిగితే ఇంకా అనుమానం వస్తుంది అనుకుంటూ ఒక నిట్టూర్పు విడిచి బ్రష్ చేసి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని బయటికి వచ్చి కాఫీ కోసం అడుగుదామనుకుని కూడా మళ్ళీ అనుమానం వస్తుందేమోనని అసహనంగా కిచెన్లోకి వెళ్ళి వంట చేద్దామనుకుంది. కానీ తనకి వంట గురించి ఏబిసిడీలలో ఏ కూడా రాదని గుర్తు చేసుకుని ఏం చెయ్యాలి ఇప్పుడు అని గోర్లు కొరుక్కుంటూ నిలబడిపోయింది. ఆఫీస్కి వచ్చిన రుద్ర ఎప్పుడెప్పుడు తనకి కావాల్సింది తన దగ్గరికి చేరుతుందా అని ఆతృతగా ఎదురు చూస్తూనే వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.